ఏంటే చిర్రావూరు గారు ఎంత పని చేశారండి బాబా, మీరేమో కుంభమేళాకి వెళ్ళి అందులో స్నానం చేస్తేనే ఆ ఫలితం వస్తుంది అంటున్నారు, మా ఇంట్లో వాళ్ళేమో మమ్మల్ని చంపేస్తున్నారు. అక్కడ చూస్తుంటేనేమో ట్రాఫిక్ జామ్లోనే 2-3 రోజులు గడిచిపోతున్నాయి, తిండి తిప్పలు లేకుండా నానా తంటాలు పడాల్సి వస్తుంది, తొక్కేసలాటలు. ఇప్పుడు ఏంటి దానికి పరిహారం చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. నేను చెప్పే పరిహారం ఏంటంటే, మనం ఏ నదికి సంబంధించినటువంటి నీళ్లు త్రాగి బతుకుతున్నామో ఆ నదులకు పుష్కరాలు వచ్చినప్పుడు ఆ పుష్కర స్నానం చేస్తే సరిపోతుంది. ఎక్కడికో దూరం వెళ్ళి చేయాల్సినటువంటి పని ఏం లేదు. ఉదాహరణకు మనం సంకల్పంలో ఏం చెప్తాం? కృష్ణా గోదావర్యోహ మధ్యప్రదేశే అని చెప్పుకుంటాం. కృష్ణా గోదావరి మధ్యప్రదేశ్లో ఉన్నాం. కొంతమంది ఏం చెప్తారు? కృష్ణా కావేర్యోహ మధ్యప్రదేశే అని చెప్పుకుంటారు. ఏ రెండు నదుల మధ్యలో మీరు జీవనం సాగిస్తూ ఉంటే ఆ రెండు నదులకి పుష్కరాలు వచ్చినప్పుడు అప్పుడు మీరు వెళ్ళి స్నానం చేస్తే సరిపోతుంది. ఇంకో విషయం చెప్తున్నా, పుష్కరాలు.